ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి అసెంబ్లీలో నా మీద దాడి చేశాడు. కానీ గుండ్లకమ్మ ఆక్రమించాడు. గుండ్లకమ్మ గేట్లు కొట్టకపోతే పట్టించుకోవాలా. ఆ రోజు గుండ్లకమ్మ గేట్ల కోసం మేము ఇస్తే చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కానీ అడ్డుకున్నారు. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా వచ్చిన తర్వాత ఆ గేట్లు పూర్తి చేయడం జరిగింది. ఇదే కాదు, వెలుగొండ ప్రాజెక్టు ఆ రోజు ఏమీ లేవు. ఇక్కడ ఇంతకుముందు ఒకసారి ఎమ్మెల్యేగా చేశాడు ఆయన, మంత్రిగా చేశాడు. ఆయన పోయి ఏమీ లేని ప్లేస్లో పోయి అక్కడ ఇది చేశాడు. ఏది శంకుస్థాపన జాతికి అంకితం అన్నాడు. కానీ ఇప్పుడు మాట్లాడతారు 500 కోట్లు ఖర్చు పెట్టాలి, ఎప్పుడు పెడతావు, ఎప్పుడు పూర్తి చేస్తా అంటున్నారు. వాళ్ళ మాటలోనే వాళ్ళకి అర్థం వచ్చింది. ఆయన నియోజకవర్గాలు మారాడు, మొన్న నా దగ్గరకు వచ్చాడు. రాకముందు ఎర్రగొండపాలెంలో చొక్కా ఇప్పాడు, బాబు గారి మీద రాళ్ళదాడి చేశాడు. ఏమైంది? నిన్న వాళ్ళ నియోజకవర్గంలో కూడా నేను 2 సోషల్ వెల్ఫేర్ 6 కోట్లతో హాస్టల్ ఇచ్చా. ఇదే సందర్భంలో కూడా 4 కోట్ల 2 హాస్టల్ ఇచ్చా. నిన్న ఒక పత్రికలు రాశారు, ఆ బ్లూ మీడియా రాసిందని చెప్తే ఇవాళ కూడా స్వామి కనపడలేదని ఇవాళ కూడా రాశారు. నేను చెప్తున్నా, 300 కోట్ల రూపాయలు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఖర్చు పెట్టాం. 143 కోట్లు రిపేర్లు మన ప్రకాశం జిల్లాలోనే 13 కోట్లు ఇచ్చాను. అదేవిధంగా కొత్త బిల్డింగ్ల కోసం 100 కోట్లు ఇచ్చాను. హాస్టల్లో గురుకుల మరుగుదొడ్ల కోసం 58 కోట్లు ఇచ్చా. ఇది చరిత్ర. 5 సంవత్సరాల నుంచి మంచాలు లేని సంవత్సరంలో వచ్చినాయా? ఇరిగిపోయా మంచాలు వాళ్ళు వచ్చినాయి. ఆ పత్రిక రాసేదానికి ఆ మీడియా కనపట్ల కళ్ళు. 5 ఏళ్ళ నుంచి మంచాలు ఉంటే మనం తీసేసి కనపడి పెట్టామా? ఇలాంటి పిచ్చి రాతలు ఎందుకంటే ఓర్చుకోలేక అసూయ ద్వేషాలు. వాళ్ళు ఏనాడు ఎస్సీ సంక్షేమం చేయలే. విద్యా దీవెన వసతి దీవెన అని చెప్పేసి బడ్జెట్లో చూస్తే 50% మించి ఏనాడు ఖర్చు పెట్టలా. మేనమామ అన్నాడు కంసమామగా మార్చి దళితుల్ని మన ఎస్సీలు ద్రోహం చేసిన వ్యక్తి ఆ పార్టీ. ఆ పత్రిక నిస్సిగ్గుగా మాట్లాడుతా ఉన్నాయి. ఈరోజు చెప్తా ఉన్నాం, మీ సంతనూతలపాడు నియోజకవర్గంలో ఎన్ని సిమెంట్ రోడ్లు వేశారు, ఎంత ఖర్చు పెట్టారు అభివృద్ధికి? అభివృద్ధిని సంక్షేమాన్ని సమపాలనలో ముందుకు తీసుకుపోతుంది. అప్పులు చేశారు మీరు, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. అయినా అభివృద్ధి సంక్షేమాన్ని అందిస్తుంది మా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం. నేను చెప్తా ఉన్నాను. ఈరోజు ఇంకొక విషయం చెప్తా నేను, ఎక్కడా కూడా ఎటువంటి లోపాలు లేకుండా మేము ముందుకెళ్తున్నాం. ఈ చేసే ప్రభుత్వాన్ని మీరు నిందించడం కరెక్ట్ కాదని కూడా నేను చెప్తున్నా. ఎక్కడా మాట తప్పడంలా ఈ రోడ్డు ఒంగోలు నుంచి ఖమ్మం బేస్తవారిపేట వరకు 4 లైన్ల రోడ్డు కూడా మేము వేస్తా ఉన్నాం. ఇంతకుముందు ఎవరు చేయలే, ఇవన్నీ కూడా మన ప్రభుత్వం చేయబోతా ఉంది. ఇంత సంక్షేమాన్ని అభివృద్ధి చేస్తా ఉంటే వాళ్ళు నిందలేస్తారా? ఈరోజు సింగపూర్ పోయారు మన ముఖ్యమంత్రి గారు. ఎందుకు పోయారు అంటున్నారు. ఆయన ఢిల్లీ పోయేవాడు కేసుల కోసం ఎందుకు పోయిందో చెప్పేవాడు కాదు. బాబు గారు ఢిల్లీ పోయి ఇన్ని ప్రాజెక్టులు చెప్పేవాడు. సింగపూర్ కూడా పోయి మీ వల్ల ఈ రాష్ట్ర అభివృద్ధి సహకారం పోయినటువంటి దాన్ని తీసుకురావడానికి వెళ్ళారు మా ముఖ్యమంత్రి గారు.
ఈరోజు రకరకాల మాటలు మాట్లాడితే ఎలా జరిగింది? మా ప్రభుత్వం అభివృద్ధి కట్టుబడి ఉంది, సంక్షేమం చేస్తానికి ఉంది. అంతేగాని మీలాగా అవాకులు చవాకులు చెట్ల ఈరోజు మేము ఎవ్వరి మీద కక్ష సాధించట్లా. చట్ట ప్రకారం దోషులను లేని వాళ్ళకి కోర్టులు న్యాయస్థానాలు శిక్షిస్తున్నాయి తప్పితే అదే కక్ష సాధిస్తే జగన్ జైల్లో పెట్టేవాళ్ళమే. ఆ పని మేము చేయట్లా. ముఖ్యమంత్రి గారు అన్నారు, నాకన్నా ఇబ్బంది పడ్డ వాళ్ళు ఎవరు లేరు, నేను కక్ష రాజకీయాలు నాకొద్దు, విధ్వంసాలు మనకొద్దు అని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ సిద్ధాంతం ప్రకారం మనం ముందుకెళ్తున్నాం. కార్యకర్తలు ఉన్నాయి. మేము మా మీద దాడి చేసిన వాళ్ళు, మన మీద సోషల్ మీడియా పెట్టిన వాళ్ళు అందరినీ జైల్లో పెట్టలేదని మీ అందరికీ బాధ ఉంది. ఆ విధంగా పెడితే నా మీద దాడి చేసి మీ మాజీ ఎమ్మెల్యే కూడా లోపల పెట్టాలి. కక్ష కుట్ర రాజకీయాలు మనకు వద్దని చెప్పేసి మన అధినాయకుడు చెప్పిందని మనం పాటించాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈ రోజున మన ప్రభుత్వం చేస్తా ఉన్నాయి. రైతుల కోసం ఒకసారి తీసుకుంటే ఇంతకుముందు మనం చేసాం, రైతులకి రైతులతో ట్రాక్టర్లు ఇచ్చాం. 5 ఏళ్లలో ఏమైనాయి? కస్టమర్ హైరింగ్ సెంటర్ పేరు చేస్తే నాయకులు దోపిడీ చేసుకున్నారు. సబ్సిడీ మీద ఎరువులు ఇచ్చాం, ఏమైపోయినాయి? ఈరోజు మనం వచ్చాం, గొర్రెతాట్లు, నాగేళ్ళు, తైవాన్ స్ప్రేయర్లు, అదేవిధంగా డ్రోన్లు కూడా వ్యవసాయ శాఖ తరఫున, అదేవిధంగా డ్వాక్రా సెల్ఫ్ హెల్ప్ పొదుపు సంఘాల ద్వారా డ్రోన్లు కూడా ఇచ్చి వ్యవసాయ రంగానికి ఉపయుక్తంగా ఉండేదని మనం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు పొగాకు ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు బర్లీ పొగాకుని కొనుగోలు చేసే 230 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళని ఆదుకుంది మనమే. ఇంతకుముందు కూడా పొగాకు రైతు కష్టాలు ఉంటే ఆదుకుంది మనమే. ఈ రోజు కూడా అపరాధ రుసుం పడకూడదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంతో మన ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. రైతులకు సెస్ విధించొద్దు అని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగిందని కూడా నేను తెలియజేస్తున్నాం. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ మార్కెట్ కమిటీల బలోపేతం, మార్కెట్ కమిటీల ద్వారా పొలాల్లో మనకి వెళ్ళినటువంటి డొంకల రోడ్డు కూడా 14, 19 మనం చేసుకున్నాం తప్పితే వీళ్ళు ఎప్పుడు 5 ఏళ్లలో చేసింది లేదు. ఈ మార్కెట్ కమిటీని నిర్వీర్యం చేసే తప్పితే నేను ఈరోజు మళ్ళీ చెప్తున్నాం, ఈ మార్కెట్ కమిటీల ద్వారా మనం అభివృద్ధిని పూర్తి చేయడానికి పాలక మండలిని నియమిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు వాళ్ళలాగా నామినేటెడ్ పదవుల పోట్ల ఈరోజు మనం తీసుకున్న తర్వాత పిఎస్సిఎస్ల వ్యవసాయ మన సహకార సంఘాలకు కూడా కమిటీలు వేస్తున్నాం. వీటన్నిటికి కూడా ముందు కమిటీలు వేసిన తర్వాత ఎన్నికలు నిర్వహించి ప్రజాస్వామ్య పద్ధతిలో వీటన్నిటిని కూడా బలోపేతం చేసేదానికి మన ప్రభుత్వం కట్టుబడిందని తెలియజేసుకుంటూ రైతు సంక్షేమం కోసం మనం ఉన్నాం. అదేవిధంగా పాల కేంద్రాన్ని అమూలు కట్టబెట్టేశారు. మీ నియోజకవర్గంలోనే మన పాల కేంద్రం, ఆ పాల కేంద్రాన్ని కూడా తెరిపించే ప్రయత్నాలు కూడా ఎమ్మెల్యే గారు మేమందరం కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. కాకుంటే చాలా 100 కోట్ల పైన అప్పుల్లో పెట్టున్నారు. ఆ దోపిడీని ఎలా అధిగమించాలనే దాని మీద కూడా చూస్తున్నాం. భూముల్ని కూడా ఆక్రమించేటువంటి పరిస్థితులు చేశారు పాలకేంద్రం భూముల్ని, వాటిని కూడా అడ్డుకట్టవేయడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటే వాళ్ళ విధ్వంసం విజయ్ కుమార్ గారి మీద దాదాపుగా 2009 నుంచి వస్తా ఉన్నారు.
వాళ్ళు చేసిన అరాచకాలు కాకుండా అభివృద్ధికి సంక్షేమానికి మీ శాసనసభ్యులు గారు కట్టుబడి ఉన్నారు. 14, 19లో కూడా ఆనాటి పాలకులు బాధ్యత లేకుండా ఉంటే వారు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేసిన విషయాన్ని కూడా మనం గుర్తు చేసుకుంటూ మన ప్రభుత్వానికి 5 సంవత్సరాలు ఇచ్చారు. సంవత్సరం అయింది, ఈ సంవత్సరంలో చేశాం. తప్పకుండా చెప్పినటువంటి అభివృద్ధిని సంక్షేమాన్ని పూర్తి చేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందనే విషయాన్ని మీరందరూ తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. రాబోయే పంచాయతీ ఎన్నికలు, రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీల ఉమ్మడి పాలక మండలి ఏర్పడే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఈరోజు సుపరిపాలన తొలి అడుగులో ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఇంటికి వెళ్ళి మనం ఏం చేసామో చెప్పాలి, ఆ ఇంటికి ఇంకేం కావాలో చెప్పాలి. అన్నిటి కూడా చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ ఈ సుపరిపాలన ద్వారా చెప్పింది చేసుకోవాలి. గత వాళ్ళు ఒట్టడి మాట్లాడుతున్నారు, రీకాల్ బాబు అంటున్నారు. ఎందుకు రీకాల్ ఎందుకు అంటున్నారు అన్నమాట? ఎందుకు ఏం తప్పు చేస్తే అంటున్నారు? మేము ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం అందించినందుక, చెప్పిన మాట ప్రకారం 4,000, 6,000, 10,000, 15,000 మనం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇస్తున్నందుక, అదేవిధంగా ఆడపడుచులకి బస్సు ఇస్తున్నందుక, అన్నదాత సుఖీభవ 20,000 చేసి అమలుపరుస్తున్నందుక ఎందుకు చేస్తారయ్యా? 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లో పెడితే 5 ఏళ్ళు మూతేశారు. తొలిదాని కింద మేము అన్నా క్యాంటీన్లో ఓపెన్ చేసాం. ఈరోజు మళ్ళీ నియోజకవర్గానికి ఒకటి కంపల్సరీ ఉండే విధంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశాం. ఇసుక దోపిడీని అరికట్టే విధంగా ఇసుకని ఉచితంగా ఏటి పక్కన వాళ్ళు తీసుకొచ్చే విధంగా చేశాం. అదేవిధంగా చేస్తే ఇన్ని చేసినటువంటి పరిస్థితులకి మీరు ఏ విధంగా మీరు రీకాల్ అంటారు అర్థం కావట్లా. మీరు రీకాల్ అంటే ప్రజలు 11 చేశారు, 30 ఏళ్ళను విరవీగారు. మీకు రేపు మళ్ళీ సున్నా తెచ్చుకోవడం కోసం మీరు మాట్లాడుతున్నారనే విషయాన్ని కూడా గమనించుకోమని చెప్పి తెలియజేసుకుంటూ ప్రజలు మీ పార్టీని మిమ్మల్ని రికాల్ చేస్తున్న విషయాన్ని తెలుసుకోవాలని కోరుకుంటూ మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రాజేశ్వరి గారికి నేను మరొక్కసారి మరియు పాలక మండలి సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.